Hi hello, ఈరోజు మ్యాటర్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అయింది. మరి ప్రతి ఒక్కరూ ఎన్నికలకు సంబంధించి తమ తమ బాణీని వాణిని వినిపించేందుకు రాష్ట్రంలో రోడ్ల మీదకి వస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కో పందాలో వస్తున్నారు. ఒకరు అది చేస్తామంటే కాదు, ఇంకొకరు ఇది చేస్తామని చెప్తున్నారు. అసలు అది చేస్తాం ఇది చేస్తామని చెప్తున్న నేపథ్యంలో అసలు విషయాలే వదిలేస్తున్నారు. ఆ అసలు విషయాలు ఏంటో ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇప్పుడు విషయంలోకి వద్దాం. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అయిన తర్వాత ఎవరికి వారు ఉద్యోగాలు ఇప్పిస్తాము, అభివృద్ధి చేస్తాము, సంక్షేమ పథకాలు అమలు చేస్తాము, వైద్యాన్ని పెద్ద ఎత్తున ఫ్రీగా ఉచితంగా చేసేస్తాము, ఇవన్నీ చెప్తున్నారు. ఓకే, ఇవన్నీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు, మాజీ ముఖ్యమంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, వాళ్ళు మాట్లాడే మాటలు ఇవి. దాని గురించి పక్కన పెడదాం. అసలు రాష్ట్రంలోని నియోజకవర్గాల్లో ఏ ఎమ్మెల్యే అభ్యర్థి అయినా స్థానికంగా నేను అది చేస్తా ఇది చేస్తానని చెప్తున్నాడా? చెప్పట్లేదు. ఎందుకని? ఆయనకే నమ్మకం లేదు. ఇప్పుడు ఉదాహరణకి విజయవాడకి విషయానికి వద్దాం. ఇక్కడ దాదాపు మూడు నియోజకవర్గాలకు సంబంధించి ముగ్గురినే అన్ని పార్టీల వాళ్ళు తమ అభ్యర్థులను ప్రకటించేశారు. ఇంకా ఒకటి రెండు అలాగా కొద్దిగా అరకొర మిగిలిపోయి ఉన్నాయి. ఓకే, అయితే విజయవాడ నగరాన్ని అభివృద్ధి చేస్తాం, విజయవాడ నగరంలో అసలు ఏమున్నాయి, అసలు ఏ అవసరాలు ఉన్నాయి, విజయవాడ నగరాన్ని అభివృద్ధి చేయడానికి ఏం చెయ్యాలి, విజయవాడకు సంబంధించి మరి ఫ్లైఓవర్ల నిర్మాణం కావచ్చు, ఆగిపోయిన మెట్రో ప్రాజెక్ట్ కావచ్చు, రోడ్లు విస్తరణ కావచ్చు, మరి పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఇప్పటి వరకు ఎవరు నోరు మీద పట్టలేదు. ఎందుకంటే వీళ్ళు చెయ్యి చేస్తారో చేయరో చెప్పలేని పరిస్థితికి వచ్చేసారు. ఎందుకంటే వీళ్ళ దగ్గర తాళం చెవి లేదు, మరి పైనే ఉంది కాబట్టి అక్కడ చెప్పించి ఒప్పించి చేసే పరిస్థితి అయితే ఎక్కడ కనిపించట్లేదు. ఇది ఆ పార్టీ ఈ పార్టీ అని గురించి కాదు, ఏ పార్టీ గురించైనా నేను మాట్లాడతాను. ఈ రోజు నుంచి ప్రశ్నించడమే నా పని. ఎన్నికల నేపథ్యంలో మీరు విజయవాడకి ఏం చేస్తారు? విజయవాడలో ప్రధానంగా ఇప్పుడున్న సమస్యలు ఏంటి? ఇప్పుడున్న సమస్యలు ప్రస్తుతం విజయవాడని పట్టి పీడిస్తున్న సమస్య ట్రాఫిక్ సమస్య.
ట్రాఫిక్ సమస్యను పరిష్కరించడానికి అసలు ఏం చేయాలి? ఇది నెక్స్ట్ నేను వీడియోలో మళ్ళీ మీకు అవగాహన కల్పిస్తాను. ఎందుకంటే మీకు అవగాహన ఉందో లేదో నాకు తెలియదు కాబట్టి అవగాహన కల్పించేందుకు ఒక వీడియో చేద్దాం. ఇప్పుడు ప్రధానంగా విజయవాడలో మేజర్ ప్రాబ్లం ట్రాఫిక్ జామ్ ఎక్కడ చూసినా. అసలు ట్రాఫిక్ సంబంధించిన సమస్యల పరిష్కారానికి అసలు మీరేం చేస్తారు అని అడిగితే సమాధానం చెప్పే వ్యక్తులు కనిపించట్లేదు. దాదాపు విజయవాడ నగరం అంటే నాలుగు కాలువలు, ఒకటి బుడమేరు, రైవస్ కాలువ, ఏలూరు కాలువ, బందర్ కాలువ. ఈ నాలుగు కాలువల మధ్య వంతెన నిర్మాణం చేస్తే దాదాపు చాలా ట్రాఫిక్ని మనం అదుపులో తెచ్చేయచ్చు. వాటి గురించి మనం మాట్లాడం. ఫ్లైఓవర్లు నిర్మిస్తే ట్రాఫిక్ని నియంత్రించవచ్చు, దాని గురించి మనం మాట్లాడం. మెట్రో ట్రైన్లు తీసుకొస్తే ట్రాఫిక్ సమస్య పరిష్కారం అవుతుంది, దాని గురించి మనం మాట్లాడం. మరి చిన్న చిన్న రోడ్లలో పెద్ద పెద్ద బస్సులు వెళ్లకుండా మినీ బస్సులు ఏర్పాటు చేస్తే ట్రాఫిక్ నియంత్రణలోకి వస్తుంది, కానీ అది మనం చెయ్యం. మరి ట్రాఫిక్ నిబంధనల విషయానికి వస్తే ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు పరిష్కార మార్గాలు చాలా ఉన్నా కూడా మరి ఎందుకు చేయట్లేదు ఇప్పటి వరకు? మరి నేను చూసిన నేపథ్యంలో ఒక రోడ్డు వేయడానికి విజయవాడ నగరంలో ఒక నియోజకవర్గంలో ఒక రోడ్డు వేయడానికి దాదాపు సంవత్సరం రెండు సంవత్సరాలు పట్టింది. మరి ఇప్పుడు అసలు విజయవాడకి మీరేం చేస్తారు? రాష్ట్ర పార్టీలు అవన్నీ కూడా వాళ్ళ మేనిఫెస్టో వాళ్ళు రిలీజ్ చేస్తారు. మరి స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులుగా మీరేం చేస్తారని చెప్పరేంటి? అంటే ప్రజలకి ఏం చేస్తారో చెప్పరా? చెప్పాలి. ప్రతి ఒక్కరు దీని గురించి ఆలోచన చేయండి. అలా మన విజయవాడకి వీళ్ళు ఏం చేస్తారో, విజయవాడకి ఏం చేస్తారో ముందుగా చెప్పి ఐదేళ్లలో చేసే వ్యక్తికే మనం ఓటేసి గెలిపించుకోవాలి. లేదంటే మన విజయవాడ ఇరవై ఏళ్ల క్రితం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఇలాగే ఉంది అని చెప్పుకోవాలి. దానికి మన అవసరం ఉందా అలా చెప్పుకోవడం? వద్దు. ఈసారి నుంచి మన రాజకీయ ప్రస్థానం విజయవాడలో, ముఖ్యంగా విజయవాడలో ఓటర్లంతా కూడా ఒక కొత్త పందాలో ముందుకు వెళ్తే తప్ప విజయవాడ నగర అభివృద్ధి సాధ్యం కాదు. కాబట్టి వచ్చే నాయకులు ప్రతి ఒక్కరిని మనకి ఓటేయమని అడిగే ప్రతి నాయకుడిని మీరు అడగండి, మీ లోకల్ మేనిఫెస్టో ఏంటి ప్రశ్నించండి. ఆ లోకల్ మేనిఫెస్టో ఎవరిది నచ్చుతుందో, ఎవరు అభివృద్ధి చేస్తామని మాట మీద నిలబడతారో వారినే మనం నియమించుకుందాం. ఆ పార్టీయా ఈ పార్టీయా కాదు, ఏదైతే ఎవరైతే మనకి మంచి మేలు చేస్తారో వాళ్ళకే ఓటేసి గెలిపించుకుందాం. ఓకేనా? రోజు ఇలాంటి అంశాలు అనేకం మీతో మాట్లాడడానికి డైలీ మీ ముందుకు వస్తాను. మీ వెంకట్. నమస్తే. హాయ్.